కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు పట్టణాల్లో పేదలకు రెండు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలని, గత ప్రభుత్వం అప్పటి ఎంపీ భరత్ ఇచ్చిన పట్టాలకు స్థలాలు చూపించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు డిమాండ్ చేశారు. సోమవారం సిపిఐ నగర కమిటీ ఆధ్వర్యంలో సింహాచల నగర్, హుకుంపేట తదితర వార్డుల్లో పేదల నుండి ఇళ్ల స్థలాలు వ్రాస్తున్నారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు పట్టణాల్లో ఒక సెంటు చొప్పున ఇళ్ల స్థలాల పట్టాలు ఇచ్చారని, ఆ ఇళ్ల స్థలాల పట్టణాలకు సుదూరంగా నివాసయోగ్యం కాని ప్రాంతాలలో కేటాయించారని, అందులో చాలామంది పేదలకు ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు చూపలేదన్నారు. ప్రభుత్వం ఇచ్చే ఒక సెంటు స్థలం పేదల నివాసానికి ఏమాత్రం సరిపోదని సిపిఐ ఆనాడే వైసీపీ ప్రభుత్వానికి చెప్పినప్పటికీ ఖాతరు చేయకుండా మొండిగా ముందుకెళ్లిందని, కాకి లెక్కలతో ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పటికీ పేదలు ఆ స్థలాల పట్ల సుముఖత చూపలేదు. పైగా ఇంటి నిర్మాణానికి ఇచ్చే ఆర్థిక సహాయం కూడా కేవలం లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ప్రకటించారని, ఆ ఆర్థిక సహాయంతో పునాదులు కూడా పూర్తి చేయలేమని పేదలెవ్వరూ కూడా ఇంటి నిర్మాణం చేపట్టలేదన్నారు. వైసీపీ ప్రభుత్వం పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు, పట్టాలు నిరుపయోగంగా మారాయని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు పేదలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కూడా ముఖ్యమంత్రి అదేవిధంగా హామీ ఇస్తూ ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారని, ఇంటి స్థలాల కేటాయింపు పట్ల చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సానుకూలమని, అందుకు సిపిఐ స్వాగతిస్తుందని, సిమెంట్, ఇసుక, ఇటుక, ఇనుము, కంకర తదితర సామాగ్రి ధరలు పెరిగిన రీత్యా ఐదు లక్షలకు పెంచి గృహ నిర్మాణానికి మంజూరు చేయాలని సిపిఐ తరపున విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ఇళ్ల స్థలాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పట్టణాల్లో, గ్రామాల్లో నివాసయోగ్యమైన గృహ నిర్మాణానికి అనువైన ప్రాంతాలను గుర్తించాలని కోరారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన లేఅవుట్లను మార్పు చేసి పేదలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలను కేటాయించాలని, రోడ్లు, విద్యుత్, త్రాగునీరు, డ్రైనేజీ పారుదల వంటి మౌలిక సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, మహిళా సమాఖ్య జిల్లా కన్వీనర్ కె లావణ్య, నగర కార్యవర్గ సభ్యులు టి నాగేశ్వరరావు, కొండవతి, డిహెచ్పిఎస్ త్రిమూర్తులు, పేద ప్రజలు అధిక సంఖ్యలో దరఖాస్తులు చేసుకున్నారు.
పట్టణంలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తానని చెప్పారు.
అందులో భాగంగా మా పార్టీలో కలిస్తే ఆయన ఏం చెప్పారంటే, మీరు అందరూ ఇళ్ళ అప్లికేషన్ పెట్టండి అన్నారు. ఆ ఉద్దేశంతోనే ఆయన ఏం చెప్పారంటే, కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఓట్ల కోసం వీటి కోసం కాకుండా నిజంగా పేదల కోసం ఉంటుంది. వైసీపీ అనుకో ఆల్ పార్టీ రాస్తే టీడీపీ వాళ్ళ కోపం వస్తుంది, టీడీపీలు రాసానుకో ఈ వైసీపీ వాళ్ళ కోపం వస్తుంది. కానీ ఈ ఎర్రజెండా పోటీ చేయదు కదా. మాకు కావాల్సింది పేదవాడికి న్యాయం చేయడం కోసమే తప్ప అంతకన్నా ఏం కాదు. ఆ ఉద్దేశంతో మీరు అందరూ చేయవలసిందంటే నిజాయితీగా రాయండి. మనం ఒకరోజు చెప్తాం, దాంతో మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు. మళ్ళీ ఆ తర్వాత మీరు రాసాము పోయిందంటే మాకు కారణం కాదు, మీ ఆధార్ కార్డు లింక్ ఎట్టి. రెండోది, ఎవరికైనా మీకు ఇంతకు ముందు జగన్ ఎన్నికల ముందు పట్టాలు ఇచ్చాడు, వాళ్ళ స్థలం చూపించలేదు చాలా మందికి. ఆ స్థలం కూడా రాసుకోండి. అదే అంటే చెప్దామనేసి నేను వచ్చాను. ఒకసారి నేను రాస్తాను.